కిల్లర్ లేడీ క్రైమ్ సినిమా రేంజ్లో అన్నదమ్ముల హత్య. Palnadu జిల్లాలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ యువతి కిరాతకం పోలీసులనే ఆశ్చర్యపరిచేలా చేసింది. కుటుంబ ఆస్తితో పాటు తండ్రి పెన్షన్కు అడ్డు తగులుతున్నారు అనే అక్కసుతో ఓ యువతి తన అన్న, తమ్ముడిని ప్లాన్ ప్రకారం హత్య చేసింది. అనంతరం శవాలను కూడా మాయం చేసింది. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. వివరాల ప్రకారం Palnadu జిల్లాలోని నకరికల్లు యానాది కాలనీకి చెందిన పౌలురాజు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. నకరికల్లు గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సమయంలోనే ఆయన పక్షవాతంతో కొద్ది నెలల క్రితమే చనిపోయారు. పౌలురాజు భార్య కొన్నేళ్ల క్రితం చనిపోయారు. ఆయనకు ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. పౌలురాజు పెద్ద కుమారుడు గోపీకృష్ణ బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేసేవారు. రెండో సంతానమైన కుమార్తె కృష్ణవేణి పెళ్ళైన తరువాత కుటుంబ కలహాలతో భర్తను వదిలిపెట్టి పుట్టింట్లో ఉంటుంది. మూడవ సంతానం దుర్గా రామకృష్ణ. ఆయనకు కూడా వివాహమై భార్యను వదిలిపెట్టేశాడు. పెదకొడుకు గోపీకృష్ణ భార్య కూడా అతన్ని విడిచిపెట్టడంతో ముగ్గురు తండ్రి దగ్గరే ఉంటున్నారు. ఈ క్రమంలో తండ్రి చనిపోయిన తరువాత అతని ఆస్తి కోసం ముగ్గురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆస్తితో పాటు ఆర్థిక ప్రయోజనాల కోసం ముగ్గురు సంతానం ఘర్షణ పడుతున్నారు. అనారోగ్యంతో ఉన్న తండ్రిని తానే చూసుకున్నందున తండ్రి డబ్బు మొత్తం తనకే దక్కాలి అని కుమార్తె గొడవ పడుతోంది. అయితే ఆస్తిని తన సోదరికి ఇచ్చేందుకు అన్నదమ్ములు ఇద్దరు అంగీకరించలేదు. ఈ విషయంలో వారి మధ్య పలుమార్లు గొడవలు జరిగినట్లు తెలుస్తోంది. దీన్ని మనసులో పెట్టుకున్న కృష్ణవేణి ఆస్తిని దక్కించుకోవాలి అన్న దురుద్దేశంతో అన్నదమ్ములను హత్య చేయాలి అని ప్లాన్ చేసింది. ఈ క్రమంలోనే వారిని కిరాతకంగా హతమార్చింది. గోపీకృష్ణకు మద్యం తాగే అలవాటు ఉండడంతో డిసెంబర్ పదవ తేదీన అన్నకు అతిగా మద్యం తాగించి మెడకు చున్నీ బిగించి హత్య చేయగా, తమ్ముడిని నవంబర్ ఇరవై ఆరో తేదీన కాల్వలో తోసేసి చంపేసింది. వీరి మృతదేహాలు ఇప్పటికీ దొరకలేదు. ఇదిలా ఉండగా నకరికల్లులో మరో వ్యక్తితో కృష్ణవేణికి సంబంధం ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. అతడి సాయంతోనే వారిని హతమార్చినట్లు తెలుస్తోంది. ఇక కానిస్టేబుల్ గోపీకృష్ణ బండ్లమోటు పిఎస్కు విధులకు హాజరు కాకపోవడంతో వారి హత్య వ్యవహారం బయటకు వచ్చింది. వారి మృతదేహాలను ఏం చేసింది అనేది తెలియాల్సి ఉంది. పోలీసులు కృష్ణవేణిని అరెస్టు చేసి విచారిస్తున్నారు.